సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి చాలా రోజులుగా నీ దగ్గర ఒక విషయం చెప్పాలని నీ దగ్గరికి వచ్చానమ్మా. ఈ గురువారం రోజు నీకు అతి పెద్ద ఆశ నెరవేరబోతుంది తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకైనది, నీకు కావాలన్నది, నువ్వు ఆశపడ్డది, నీ అతిపెద్ద ఆశ తీర్చాలనే నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. నీ ఆశ నాకు కూడా ఉందమ్మా. ఆశ తీర్చి నీ దగ్గర మాట్లాడాలని ఎక్కువసేపుగా ఎదురు చూస్తున్నాను బిడ్డ. ఇక కొన్ని క్షణాల్లోనే నీ కష్టాలు బాధలు తీరిపోయి ఆనందం కలిగేలా తీయటి సంతోషాన్ని అందిస్తానమ్మా. నీ ఆశలు నెరవేరేలా చేసి, నువ్వు ఆశపడ్డ విధంగా జరిగేలా చేసి, నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది, నువ్వు నెరవేరాలని అనుకున్నది నీకు ఆనందాన్ని రెట్టింపు చేసే ఆశలు నెరవేరుస్తాను తల్లి. అంతకుముందు ఒక విషయం గుర్తించుకో అమ్మా. నీ జీవితంలో అన్ని విషయాలు సర్దుకుని పోతున్నాయి. నువ్వు చేసే పనుల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించు. అది అందులో వచ్చే సమస్యలు నువ్వు తప్పించుకోవచ్చు. దిగులనేది మురికి నీటిలో మునగడంతో సమానం తల్లి. తెలివిగా ఆ సమస్యల నుంచి పోరాడి బయటికి రావాలన్నదే మంచినీటితో స్నానం చేయడంతో సమానం. అందువల్ల దేని గురించి ఆలోచించి నువ్వు దానికోసమే బాధపడకుండా దాని నుంచి బయటపడడం ఎలా అని ఆలోచించు. నువ్వు సొంత ఆలోచనలతో ఆలోచించు. అలా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు ప్రతి విషయంలో మంచి దారిని చూపిస్తానమ్మా. అప్పుడు ఎవరి దగ్గర నువ్వు ఓడిపోవు బిడ్డ. నా మీద భక్తి ఉన్న నీకు ఏ ఆపద రానివ్వకుండా నీ ఆశలన్నీ నెరవేరుస్తాను తల్లి. నీ ఆశలు నెరవేరాలంటే అందుకు చాలా పనులు చెయ్యాల్సి ఉంటుంది. అందుకే కొద్దిగా ఆలస్యం అవుతుంది తల్లి. నీకు అనుకూలంగా నీ ఆశలు నెరవేర్చేందుకు నీ దగ్గరకు వచ్చాను బిడ్డ. అంతా మంచే జరుగుతుందని నమ్ము. ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దయ్యి పేరాస అనే చెట్టు నీ దుఃఖానికి కారణమవుతుంది. అందువల్ల నువ్వు ఆశపడ్డ దాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆశపడు. ఆశ ఇష్టం సరిగ్గా ఉన్నాయి అంటే తప్పకుండా నేను నెరవేరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది. ఎవరి వస్తువులకు ఆశపడకుండా, ఎవరికీ కష్టాన్ని కలిగించకుండా న్యాయబద్ధమైన కోరికలు కోరు. అలాంటి పక్షాన నేను తప్పక నెరవేరుస్తాను బిడ్డా.
నీకైనది రాసినప్పుడు, నీ కోసం నేను ఎత్తిపెట్టినప్పుడు కొద్దిగా ఆలస్యమైనా సరే తప్పకుండా నీకు వచ్చే చేరుస్తాను. నీ కోసం దాచి ఉంచింది నీకే బిడ్డ. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు, చెడు అనేది అస్సలు తలవవద్దు. తప్పక నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రశాంతంగా జీవించు. అదే అన్యాయం అధర్మం అయితే నీకు నిద్ర లేకుండా నరకాన్ని చూపిస్తుంది. అన్ని సందర్భాల్లో అందరికీ మంచే కోరుకున్నప్పుడు నీకు కూడా మంచే జరుగుతుంది కదా. మంచి చేయడం అలవాటు చేసుకో. మంచి చేయకపోయినా సరే చెడు మాత్రం చేయకు తల్లి. సాయం చెయ్యకపోయినా సరే ఎవరికి కూడా అపకారం చెయ్యవద్దు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితాన్ని తుడపలేము. అందులో మంచి చేసినా సరే చెడు చేసినా సరే. కానీ ఇక జరగబోయే నీ జీవితంలో నువ్వు జీవించబోయే జీవితాన్ని నువ్వు మార్చుకోవచ్చు. నీకు నచ్చినట్లు నీ బాబా చెప్పినట్లు మార్చుకోవచ్చు. ఆలోచన బట్టి నీ జీవితం అనే మనపక్వానికి వచ్చేసావు తల్లి. నీ పనులు మంచిగా న్యాయబద్ధంగా ఉన్నాయి అంటే గెలుపు నీకు తప్పక చేరుతుందమ్మా. ఇప్పుడు నీకు జరిగిన పాఠాలను బట్టి మంచిగా జీవించేందుకు ప్రయత్నించు బిడ్డ. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరిగినప్పుడు నా బాబానే చేశారని నువ్వు గుర్తించుకోవాలి. ఇతరులకు నువ్వు చేసే మంచి చిన్నదైనా పెద్దదైనా నీకు పుణ్యం మాత్రమే చేరుతుంది. ఆఖరిగా ఇంకొక విషయం తల్లి, ఎప్పుడూ కూడా నీకు చేసిన న్యాయాన్ని మరవకు. అలాగే నువ్వు చేసిన న్యాయాన్ని గుర్తించుకోవద్దు. అదే నీకు పుణ్యాన్ని, జీవితాన్ని, అందమైన జీవితాన్ని అందిస్తుంది. భగవంతుని ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది తల్లి నీకు. నా మాటలు నీకు అర్థమయ్యాయి కదా తల్లి. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే నీకు నేను అండగా ఉంటానమ్మా. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.